వినియోగించినా కూడా మానవీయ కోణం ముఖ్యం. సో మనం చూసుకున్నట్లయితే చంద్రబాబు గారు కీలక మీటింగ్ అయితే పెట్టారనమాట. Artificial intelligence and emerging technologies for the government digital transformation అంశంపై సచివాలయంలో వర్క్షాప్ నిర్వహించారు. ఏఐ ఎమర్జింగ్ టెక్నాలజీల ఆవశ్యకత, పాలనలో వాటి వినియోగంపై కూడా సీఎం చంద్రబాబు ఉన్నతాధికారులకు మార్గనిర్దేశం చేశారు. ఈ వర్క్షాప్నకు ప్రభుత్వ ప్రధాన కార్యదర్శి విజయానంద్, డీజీపీ హరీష్ కుమార్ గుప్తా, వివిధ శాఖల అధికారులు, కేంద్ర IT శాఖ మంత్రి మాజీ సెక్రటరీ చంద్రశేఖర్ సహా పలువురు నిపుణులు అయితే హాజరయ్యారు. గుడ్ గవర్నెన్స్ కోసం ఏఐ సహా నూతన సాంకేతిక వినియోగం, టెక్నాలజీ వినియోగం పౌర సేవల్లో మెరుగైన ఫలితాలు సాధించడంపై చర్చించారు. గ్రామ స్థాయి నుంచి రాష్ట్ర స్థాయి వరకు కూడా పౌర సేవల్లో టెక్నాలజీ వాడకం, ప్రస్తుతం అనుసరిస్తున్న విధానాలు, ఫలితాలను పరిశీలించారు. ఏ ఏ విభాగాల్లో ఎలాంటి సాంకేతికత వాడచ్చు, ప్రస్తుతం సమాచారం ఆధారంగా సేవలను ఎలా విస్తృతపరచవచ్చు అనే అంశాలపై అధికారులు అయితే ప్రజెంటేషన్ ఇచ్చారు. పాలనలో ఏఐ వినియోగించినా కూడా మానవీయ కోణం ముఖ్యమని చంద్రబాబు అన్నారు. టెక్నాలజీ వినియోగంలో రియల్ టైంలో సేవలు అందిస్తున్నామన్నారు. స్మార్ట్ పాలనకు ప్రాధాన్యతనిస్తూ త్వరలో డేటా లేక్ ఏర్పాటు చేస్తామని చెప్పారు. భూ రికార్డుల డిజిటలైజేషన్ వేగంగా పూర్తి చేయాలని చెప్పేసి అన్నారన్నమాట. సో ఏదేమైనా ఉద్యోగులకు సంబంధించి ఈ కార్యక్రమంలోని సో ఈ విధంగా దిశానిర్దేశం అయితే చేయడం జరిగింది. సో ఇది అప్డేట్. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.